రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై రెండో తేదీ సోమవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల డెబ్బై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల అరవై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల నలభై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఇరవై రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూరు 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 ఐదు రూపాయలు ఇరవై ఇరవై ముప్పై నలభై యాభై నూట ఐదు ఆరు డెబ్బై నూట డెబ్బై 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 నూట డెబ్బై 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 ఆరు ఆరు రెండు డెబ్బై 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 ఎనభై రెండు ఎనభై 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 నూరు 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 ఐదు రూపాయలు ఇరవై ఇరవై యాభై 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 నూట ఐదు ఆరు డెబ్బై నూట ఎనభై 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 నూట ఎనభై ఎనభై డెబ్బై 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 రెండు డెబ్బై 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 ఇన్నూరు ఇన్నూరు ఐదు రూపాయలు ఇరవై ఇరవై ముప్పై ముప్పై రెండు యాభై యాభై ఆరు రెండు డెబ్బై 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 ఇన్నూరు
மெத்துக்குதுல தக்காளி மெத்தூருக்கு நோ. ஆ நீ பார் மாமா போண்டா ரைட் ஓவர்.
இன்னூறு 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 ஆயிரம் ரூபாய் இருபது இருபது முப்பது முப்பது ஐம்பது இன்னூறு యాభై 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 இன்னூறு యాభై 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 இன்னூறு యాభై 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 అరవై ఆరు ఆరు అరవై ఆరు ఆరు ಇನ್ನೂರು ಇನ್ನೂರು ಇನ್ನೂరు యాభై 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 అరవై ఆరు ఆరు రెండు డెబ్బై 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 రెండు డెబ్బై రెండు డెబ్బై డెబ్బై డెబ్బై.
ஏ நைட் சொல்லிட்டா.